ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఏమి చేస్తే వాళ్ళ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది, ఈ మీనరాశి వాళ్ళ జీవితం బాగా ఉండాలి అంటే ఏమి చేయాలి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశి వారు చాలా ప్రత్యేకంగా ఉంటారు, చాలా మంచిగా ఉంటారు. వాళ్ళు ఎక్కువ ప్రియారిటీ భోజన ప్రియులు. వాళ్ళు ఫుడ్కి బాగా ప్రియారిటీ ఇస్తారు, తప్పు లేదు. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, చాలా సన్నిహితంగా స్నేహం చేస్తారు, తప్పు లేదు. కానీ అందరినీ గుడ్డిగా నమ్మద్దు. ఈ మీనరాశి వారికి ఏ కోరిక అయితే ఉందో, ఈ మీనరాశి వారికి ఏ పనులైతే ఆటంకాలు పడుతూ ఉన్నాయో, ఒకవేళ ఈ మీనరాశి వారికి ఒక పని అయితే వాళ్ళ జీవితంలో ఒక మెట్టెక్కినట్టే అని భావిస్తూ ఉంటారో, అంటే ఎగ్జాంపుల్ ఈ మీనరాశిలో ఉన్నవారు అంటే వాళ్ళ నామనక్షత్రాన్ని బట్టి కానీ, లేదు వాళ్ళు పుట్టిన date of birth, time of birth, పేరు బలాన్ని బట్టి కానీ వర్తించే మీనరాశి వారికి నేను చెప్పే ఈ రెమెడీ వర్తిస్తుంది. ఈ మీనరాశి వాళ్ళు ఏమి చెయ్యాలయ్యా అని అంటే, వాళ్ళు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించాలి. వాళ్ళు బుధవారం నాడు ఈ పూజ చేస్తే చాలా మంచిది. ఈ మీనరాశి వారు పొద్దున్నే తలస్నానం చేసి వాళ్ళు ధరించవలసిన డ్రెస్ ఒక బ్లాక్ కలర్ కాకుండా మిగతా ఏ కలర్ డ్రెస్ ధరించినా పర్వాలేదు. ఆడవారు కానీ మగవారు కానీ, కొంతమందికి ఆడవారికి శారీ కట్టే అలవాటు ఉంటుంది, కొంతమందికి డ్రెస్ చేసుకునే అలవాటు ఉంటుంది, తప్పులేదు. అయితే మగవారైతే వాళ్ళు షర్ట్ కానీ టీషర్ట్ కానీ వేసుకోవచ్చు. అయితే వాళ్ళు చేయవలసిన చిన్నపాటి పూజా విధానం. అయితే ఈ మీనరాశి వారు ఏం చేయాలయ్యా అని అంటే, మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి మీరు ఒక బ్లాక్ కలర్ డ్రెస్ కాకుండా మిగతా ఏ కలర్ డ్రెస్ అయినా ధరించండి. అయితే మీరు ముందుగా ఏర్పాటు చేసుకోవాల్సినది ఈ పూజకి సంబంధించింది మనకు ఒక blue colour cloth, blue colour మాత్రమే ఉండాలి, మిగతా ఏ కలరు ఉండకూడదు. బ్లూ కలర్ క్లాత్ ఒకటి, అలాగే బ్లాక్ కలర్ గ్రేప్స్. అంటే గ్రేప్స్లో 2 టైప్స్ ఉంటాయి, ఒకటి వైట్, రెండవది బ్లాక్. బ్లాక్ కలర్ గ్రేప్స్ ఒక పావు కేజీ పైన ఉండాలి, అంటే ఒక పావు లేదా హాఫ్ లేదా 1 కేజీ, అది మీ ఇష్టం. అంటే ఒక పావు కేజీ కన్నా గ్రేప్స్ తక్కువ ఉండకూడదు. ఒక బ్లూ కలర్ క్లాత్, ఒక పావు కేజీ గ్రేప్స్, 3 తమలపాకులు, 2 ఒక్కలు, 116 రూపాయలు సంభావన అనగా డబ్బులు.
ఇవి అన్నీ తీసుకొని వెళ్ళి ఎక్కడైతే మీకు దగ్గరలో గుడి ప్రాంగణం ఉందో ఆ ఆలయంలోకి వెళ్ళి మీరు ఆ గుడిలో ఉన్న పంతులు గారికి, అయ్యగారికి ఇవి మీరు వాయనం ఇవ్వాలి. మీరు ఇచ్చేటప్పుడు మీ మనసులో ఏ కోరికైతే ఉందో అది కోరుకోండి. అది కోరుకొని అది ఆ పంతులు గారికి మీరు వాయనం ఇవ్వండి. తీసుకున్న తర్వాత మీరు ఆ ఆలయ ప్రాంగణంలో కాసేపు సేద తీరండి. కూర్చున్న తరువాత మీరు అక్కడి నుంచి వీలున్నంత వరకు నేరుగా మీరు ఇంటికి వెళ్ళడానికే చూడండి. ఒకవేళ కుదరలేదు, అక్కడి నుంచి ఏదన్నా డ్యూటీకో లేదంటే ఇంకేదన్నా ఆఫీస్కో జాబ్ పర్పసో వెళ్ళాలో వెళ్ళండి. కానీ బయట వాళ్ళ ఇంటికి మాత్రం వెళ్ళకూడదు. ఎప్పుడైనా గుడికెళ్ళి మనం పూజ అయిపోయిన తర్వాత గుళ్ళో పూజ చేసుకున్న తర్వాత ఎందుకు గుడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళు అని చెప్తారు అని అంటే, ఎప్పుడైనా అక్కడి నుంచి పూజ అయ్యాక మన ఇంటికి వస్తే మనతో పాటు ఆ పుణ్యం వస్తుంది. అలాగా కాకుండా పక్కింటోడుకో ఎదురింటోడుకో అక్కడికి ఇక్కడికో పోతే ఆ పుణ్యం ఆ ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోతుంది. అలాగే గుడికి వెళ్ళేం కదా అని కొంతమంది ఇంటికి వచ్చి డోర్ తీయగానే నేరుగా వాష్రూమ్కి వెళ్తారు. పొర్రపాటును కూడా అలా వెళ్ళకూడదు. అలాగే నేరుగా వచ్చి మంచం మీద కూర్చుంటారు, అలా కూడా కూర్చోకూడదు. సోఫా మీద కూర్చొని 2 minutes తర్వాత వెళ్ళాలంటే వాష్రూమ్కి వెళ్ళాలి. కనుక అందుకోసమని ఎప్పుడైనా గుడికి వెళ్తే అక్కడి నుంచి మన ఇంటికి వెళ్ళని చెప్తారు, దాని అర్థం అది. అయితే ఈ మీనరాశి వారు అలా మీరు దేవుడికి దర్శనం అయిన తర్వాత మీరు అక్కడి నుంచి మీ పని మీద మీరు బయటికి వెళ్ళినా పర్వాలేదు, కానీ వీలునంత వరకు ఇంటికి వచ్చి వెళ్ళేదానికే చూడండి. అయితే ఆ రోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం భుజించరాదు. అలాగే మీనరాశి వారు ఈ శ్రావణ మాసంలో ఫిష్ తినకుండా ఉంటే చాలా మంచిది. మామూలుగా మీనరాశి వారు ఫిష్ తినకుండా ఉంటే చాలా మంచిది. తను రాసిన దాన్ని తింటే వాళ్ళు కొంచెం నెగిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినకుండా ఉంటే మంచిది. ఒకవేళ మీరు ఇంతకుముందు ఏమైనా తిన్నాము అని అంటే దానికి సంబంధించింది ఇంకేమీ లేదు, బతుకున్న కొన్ని ఫిష్ తీసుకుని వెళ్ళి వాటర్లో వదిలితే మంచిది. అలాగే మీరు ఈ శ్రావణ మాసంలో ఫిష్ తినరాదు, అలాగే నాన్ వెజ్ కూడా భుజించరాదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు నేను చెప్పిన శ్రావణ మాసంలో ఈ వాయనం మీరు బ్రాహ్మణ దానం ఇచ్చిన తర్వాత ఆ రోజు మాత్రం నాన్ వెజ్ భుజించరాదు. ఇలా మీరు చిన్నపాటి పూజా విధానం ఈ శ్రావణ మాసంలో మీరు చేస్తే మీ జీవితంలో ఇప్పటివరకు మీరు ఎట్లా ఉన్నారు, ఇప్పటివరకు మీరు ఎంత కష్టపడుతున్నా ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా చేతికి అందింది నోటికి ఎందుకు అందట్లేదు అనే దాని గురించి మీరు ఎంత ఆలోచించినా మీకు అంతుపట్టదు. కానీ గ్రహచార రీత్యా గోచార రీత్యా ఎలా ఉన్నా ఏదేమైనా ఎలా ఉన్నా సరే నేను చెప్పినట్టు ఈ శ్రావణ మాసంలో ఈ బ్రాహ్మణ వాయనం మీరు ఇచ్చి చూడండి, మీ జీవితం మలుపు తిరిగిపోతుందట్టే. ఎందుకంటే ఇంతకుముందు ఇదే శ్రావణ మాసంలో నేను ఇదే పరిహారాలు చాలామంది చేత చేయించాను. అలా చేయించిన తర్వాత వాళ్ళ జీవితం మహా అద్భుతంగా ముందుకెళ్ళింది. కనుక నేను ఈ శ్రావణ మాసంలో ఈ మీనరాశితో పాటు మిగతా రాసుల వారికి కూడా కొన్ని పరిహారాలు చెప్పా. ఏ ఏ రాశి వారు ఏ ఏ పరిహారం చేయాలో అన్నది చెప్పా. ఈ రాశిలో ఉన్న ప్రత్యేకత, మీరు ఏమనుకున్నా చెయ్యగలుగుతారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది, పేషెన్సీ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ అనుకున్నది అనుకున్నట్టు టైంకి అవ్వాలి. మీకు నిద్ర నిర్మాణం లేకపోయినా కష్టపడే స్వభావం ఎక్కువగా ఉంటుంది. చాలా తెలివైన వాళ్ళు, కానీ నమ్మి మోసపోతారు. ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కనుక ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే ఈ చిన్నపాటి వాయనం మీరిచ్చి మీకున్న సకల దోషాలన్నీ హరింపబడిన తర్వాతే మీ జీవితం అక్కడి నుంచి మొదలవుతుంది. ఎగ్జాంపుల్, ఈ పూజ చేశారు, ఎప్పటి నుంచి ప్రతిఫలం ఉంటుంది గురువు గారు అని మీరు అనేరు. నేను చెప్పిన ఈ శ్రావణ మాసపు వాయనపు పూజ చేసిన తర్వాత ఏ రాశి వారైనా 21 డేస్ తర్వాత వాళ్ళకి వర్తిస్తుంది. అంటే 21 రోజుల లోపల వాళ్ళ జాతక రీత్యా ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా ఈ శ్రావణ మాసంలో మీరు చిన్నపాటి వాయనం ఇస్తే మొత్తం క్లియర్ అయిపోతాయి. 21 డేస్ తర్వాత నుంచి మీ ఎదుగుదల కానీ, మీరు కానీ, మీరు అనుకున్న పనులు కానీ ఎక్కడా ఆటంకాలు లేకుండా 100% ముందుకెళ్తాయి. ముఖ్యంగా పెళ్ళి కాని వాళ్ళు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వాయనం కానిస్తే, అంటే నాకు తెలిసి మేబీ రేపు రానున్న కార్తీక మాసం కల్లా పెళ్ళి అయిపోతుంది. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ అయితే 6 మంత్స్లో వాళ్ళకి రిజల్ట్ ఏందో అర్థమవుతుంది. ఒకవేళ బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్లో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు సహజ సాధారణంగా అందరికీ ఉంటాయి, అది కామన్. కానీ వాళ్ళు కూడా ఇక ఎక్కడ బిజినెస్లో తిరిగి చూడకూడదు అని అనుకుంటే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే ఈ మీనరాశి వారికి ఈ శ్రావణ మాసంలో మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.